చెక్ చేస్తున్నావు ఇప్పటి వరకు ఏది మ్యాచ్ కాలేదా ఓకే నిమిషం రాష్ట్రంలో సంచలనం సృష్టించిన చిన్న పిల్లల హత్య కేసు అన్వేషణ ఇప్పుడు మలుపుకు తిరుగుతుంది కొన్ని రోజులకు ముందు చిత్రంలోని ఆ అబ్బాయి ఇప్పుడు ఈ హౌసింగ్ బోర్డు పక్కన ఉన్న చర్చిలో ఉన్నాడని సమాచారం అందింది ఏసీపీ రితికా సేవియర్ వాళ్ళ టీం ఇక్కడ సంఘటనా స్థలానికి చేరుకున్నారు మీడియా వాళ్ళెవరిని లోపలికి వెళ్లడానికి పోలీసులు అనుమతించడం లేదు సంఘటనా స్థలం నుంచి కెమెరామెన్ అయ్యప్పతో లక్ష్మి ... ఈ ఫోటోలో ఉన్న పిల్లలు నీకెలా తెలుసని అడిగాను వీళ్ళందరినీ సైతానికి సమర్పించింది నేనే ఎందుకు ఖర్జాలికారమ్మ ఆ అబ్బాయి కన్ఫెస్ చేసిన వీడియో ఫుటేజ్ ఇది సైతాన్ వాడి చేత చేయించిన హత్యలే ఇవని వాడు చెప్తున్నాడు ఆ పోషన్ని గమనించుడు చూడు వీడు తలాడిస్తున్నాడు రూబెన్ కి రెండు చెవులు వినిపించు అందుకోసమే వాడు ఒక హీరింగ్ ఇప్పుడున్న ఒక హీరింగ్ ఎయిడ్ ఎలాంటిదంటే నార్మల్గా ఒక బ్లూటూత్ హెడ్ సెట్ లాగా చుట్టూ ఉన్న సిగ్నల్స్ అన్నిటిని ఒక టెలికో ద్వారా ద్వారాఫై చేసి వినిపిస్తుంది అయితే అలాంటిదైతే ఒక మొబైల్ ఫోన్ ని యూజ్ చేసి దాంట్లో వాయిస్ సిగ్నల్స్ ని సెండ్ చేస్తే వాడు తనలోంచే ఆ సౌండ్ వస్తుందని కదా ఐడెంటిఫై చేస్తాడు పాపల్ని పబ్లిక్ నుంచి కిడ్నాప్ చేసి ఎవరికీ తెలియకుండా తీసుకువెళ్ళడం అనేది ఈ అబ్బాయి ఒకటి వల్ల కానే కాదు వీడిని కంట్రోల్ చేసి ఎవరో ఒక వ్యక్తి వీడి వెనకాలన్నాడు వీడి తలలోపల వినిపించేటటువంటి ఆ సైతాన్ ఆజ్ఞ ఆ వ్యక్తికి పంపించే ముందు నేరస్సు సంబంధించిన అన్ని వస్తువుల్ని తీసి పెడతారు నేను ఇప్పటి వరకు చెప్పిన పనులన్నీ నువ్వు చేసావు ఇదే రూబెన్ నేను నీకు ఇచ్చే ఆఖరి ఆర్డర్ ఆ హీరింగ్ అది ఇప్పుడు కూడా వాడి చెవిలో ఉంటే వీడు వాడి కంట్రోల్లోనే ఉన్నట్లు లెక్క

సార్ ఆ పిచ్చాడు మన కొంప ముంచాడు సార్ కమిషనర్ వస్తున్నారు సార్ వాడి మెడికల్ రిపోర్ట్ చెక్ చేసాం తనకి సూసైడ్ టెండెన్సీస్ ఇవన్నీ నా దగ్గర చెప్పడం లేదు లుక్ ఈ కేసుకుని నా దగ్గరకు వచ్చినప్పుడే నేను మీకు చెప్పాను నో నో ప్రెస్ లీక్ అని ఏమైంది సబ్ కలెక్టర్ నుంచి డీజీపీ వరకు నాకు ఫోన్ ఫోన్ చేస్తున్నామన్నారు పైనుంచి నీ మీద నీ టీం మీద ఒక ఇంటర్నల్ ఆర్డర్ వచ్చింది తెలుసా ఇట్స్ అవుట్ ఆఫ్ మై హ్యాండ్స్ ఏమైంది ఎంక్వైరీ ఉంటుంది సికా ఈ కేసు మన చేతుల్లోంచి వెళ్ళిపోయే ముందు నాకు ఒక విషయం తెలియాలి ఒక్క రిమోట్ బ్లూటూత్ డివైస్తోనే ఆ వ్యక్తి రూబెన్ని కంట్రోల్ చేసినట్లయితే రూబెన్ సూసైడ్ చేసుకునే టైంలో ఆ వ్యక్తి ఇక్కడికి ఎక్కడో దగ్గరలోనే ఉండాలి నువ్వు అక్కడ ఉన్న సీసీటీవీ కెమెరాస్ అన్నిటినీ చెక్ చేయాలి అనుమానంగా ఉన్న ఏ వ్యక్తులైనా కానీ ఏ వెహికల్ అయినా కానీ మేడం యరి నైనా వచ్చింది తనెందుకు వచ్చింది పర్మిషన్ తీసుకొని వచ్చింది వాళ్ళ అమ్మాయికి ఏదో ఒంట్లో బాగాలేదంట తను వెంటనే ఊరికెళ్ళాలంట పదండి మేడం తనేంటి ఇక్కడ పని మనిషి అప్పచెప్పి వెళ్ళిందండి తనకేదో ఎమర్జెన్సీ ఊరికి వెళ్ళాలట సడన్ గా వెళ్ళిపోతే ఇలా మేడం నేను ఒక రెండు రోజులు పాపని మా ఇంటికి తీసుకువెళ్ళొచ్చా వద్దు వద్దు ఎందుకు అక్కడికి మేడం నేను ఈ టీంలో జాయిన్ అయినప్పటి నుంచి మీకు సేవియర్ కు సంబంధించిన ఏ విషయాన్ని కూడా ఇప్పటిదాకా అడగలేదు ఆ సంఘటన జరిగినప్పటి నుంచి మిమ్మల్ని నేను మేడం అని పిలుస్తున్నాను కానీ ఇప్పుడు నేను తన ఇంటికి తీసుకువెళ్తాను అంటున్నది తన కోసమేనండి కొన్ని రోజులు తను విడిగా ఉండాలి అట్లీస్ట్ ఈ ఎంక్వైరీ అయ్యేదాకైనా నాతోనే ఉంటుంది